Chamadumpala Pulusu చాలామంది అయితే ఇష్టపడరు, ఎందుకంటే ఇది జిగురు జిగురుగా ఉంటుందని చాలామంది అయితే తినరు. కానీ ఈ వీడియోలో చూపించినట్టు చేస్తే జిగురు అనేది లేకుండా చామదుంపల పులుసు చాలా చాలా చక్కగా వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ తినాలనిపించేలా ఉంటుంది ఈ రెసిపీ అయితే. ఇది ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే నేను మీకు క్లియర్గా చూపిస్తాను. Welcome to my channel. ముందుగా అయితే చామదుంపలు తీసుకొని శుభ్రంగా కడుక్కొని నీళ్ళల్లో వేసి స్టవ్ ఆన్ చేసి ఉడికించుకోవాలి. ఉడికిన వాటిని పక్కకు తీసేసుకొని చల్లారిన తర్వాత తక్కువ ఒలుచుకొని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండ్లీ తీసుకొని దానిలోకి 5 స్పూన్ల నూనె వేసుకుంటున్నాను. పులుసు కూరలోకి నూనె కాస్త ఎక్కువే ఉండాలి. నూనె, కారము, పులుపు అన్నీ కరెక్ట్గా ఉంటే పులుసులు చాలా బాగుంటాయి. నూనె వేడైంది. వేడైన తర్వాత ఈ ముక్కలు కూడా నూనెలో వేసేసుకోవాలి. నూనెలో వేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ చామదుంప ముక్కలను అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇదే నూనెలోకి హాఫ్ స్పూను ఆవాలు, హాఫ్ స్పూను జీలకర్ర, 2 ఎండుమిర్చి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోకి మెంతులు కూడా వేసుకుంటున్నాను. ఆవాలు వేగిన తర్వాత మాత్రమే ఇవన్నీ వేసుకోండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోవాలి. దీనిలోకి చిటికెడు ఇంగువ వేసుకుంటున్నాను. ఇంగువ అంటే ఇష్టం లేని వాళ్ళైతే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు దీనిలోకి 4 పచ్చిమిర్చి, 2 మీడియం సైజు ఉల్లిపాయలు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. వేసుకొని వీటిని గరిటతో ఒకసారి అంతా కలుపుకోవాలి. కూర అయితే చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ విధంగా ఒకసారి అయితే చేసి చూడండి. దీనిలోకి హాఫ్ స్పూను సాల్టు, హాఫ్ స్పూను పసుపు కూడా వేసుకున్నాను. సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయ ముక్కలు తొందరగా మగ్గుతాయి కాబట్టి ముందుగానే సాల్ట్ వేసేసుకున్నాను. ఒకసారి ఇదంతా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు అయితే చాలా చక్కగా మగ్గిపోయినాయి కదా. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేగితేనే కూరలకి మంచి రుచి అనేది వస్తుంది. దీనిలోకి 1.5 స్పూను కారం వేసుకుంటున్నాను. కారం మీరు తినేదాన్ని బట్టి, మీరు తీసుకునే పులుసుని బట్టి అయితే అడ్జస్ట్ చేసుకోండి. కారం వేసిన తర్వాత ఇదంతా కూడా చక్కగా ఒకసారి కలిపేసుకోవాలి. దీనిలోకి బాగా పండినవి మీడియం సైజు టమాటాలు 2 చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. టమాటా ముక్కలు వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, టమాటా ముక్కలు అయితే చాలా చక్కగా మగ్గిపోయినాయి, మెత్తగా ఉడికిపోయినాయి కూడా. టమాటాలో ఉన్న నీరంతా ఇంకిపోయింది. నూనె చక్కగా సపరేట్ అవుతుంది. ఈ విధంగా వేయించుకోవాలి.
ఇప్పుడు దీనిలోకి చింతపండు పులుసు వేసుకుంటున్నాను. పులుపు మీరు తినేదాన్ని బట్టి అయితే వేసుకోండి. అలాగే కొన్ని నీళ్ళు కూడా యాడ్ చేసుకున్నాను. ఒక హాఫ్ గ్లాస్ నీళ్ళు కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ పులుసు కొంచెం మరుగుతున్నప్పుడే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చామదుంప ముక్కలు కూడా వేసేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని కాస్త ఉడకనివ్వాలి. ఇలా ఉడికే కూరలోకి చిన్న బెల్లం ముక్క కానీ లేదా బెల్లం పౌడర్ కానీ వేసుకోండి. నేను ఇక్కడ హాఫ్ స్పూన్ బెల్లం పౌడర్ అయితే వేసుకున్నాను. ఇది వేసుకోవడం వల్ల రుచి అనేది చాలా చాలా బాగుంటుంది. అలా అని మరీ ఎక్కువ వేసుకుంటే బాగుండదు. మరీ ఎక్కువ కాకుండా మరీ తక్కువ కాకుండా చూసుకోండి. ఇది ఉప్పుని, పులుపుని, కారాన్ని అన్నిటిని బ్యాలెన్స్ చేస్తుంది. పులుసులకి మంచి రుచిని అయితే ఇస్తుంది. కూర రెడీ అయిపోయింది. ఫైనల్గా ఇందులోకి కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. రెడీ అయిన చామదుంపల పులుసుని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నా. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.